అలాగే అన్ని అన్ని రకాల కార్యక్రమంలో విఫలమయ్యారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడలేకపోయారు. తర్వాత మీరు తెలంగాణకి మీ కేసులకు భయపడి పది సంవత్సరాలు ఉన్న రాజధానిని వదిలేసి ఏదో ఒక రాజధానిని మూడు పంటలు పంట చేసే రాజధానిని ఏదో గ్రాఫిక్స్తో సృష్టించి ప్రజల్ని మళ్ళీ మోసం చేశారు. మీరు అబ్సల్యూట్గా ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి. అందు గురించి మిమ్మల్ని దారుణంగా, అతి దారుణంగా మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో ఓడించారు. ఓడించిన తర్వాత రెండు వందల రెండు వేల మీరు అప్పటికి మీరు ముఖ్యమంత్రి దిగిపోయేటప్పటికి ఖజానాని ఖాళీ చేసి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. కానీ ఖజానాని మిగులు బడ్జెట్తో కానీ మిగులు నిధులతో కానీ ఇవ్వలేదు. మీ దగ్గర ఉన్న ఇరవై మూడు వేల కోట్ల నిధులను కూడా పసుపు కుంకుమలకి ఆడవాళ్ళకి పెంచేసి మరీ మీరు దిగిపోయారు. కొన్ని పథకాలు బాగా ఇప్పుడు మీరు అమలు చేయలేని పథకాలన్నీ అప్పుడు ఐదు సంవత్సరాలు ఆయన అసలు నిరాకంఠంగా అమలు జరిపాడు. అసలు ఏ పథకం కూడా మీరు ఇప్పుడు చేయలేనంటున్న పథకాలు అతను ముఖ్యమంత్రి దిగిపోయేంత వరకు అతను నడిపించాడు. అంటే మీరు అడ్మినిస్ట్రేటరా లేకపోతే జగన్మోహన్ రెడ్డి అడ్మినిస్ట్రేటరా? మీకన్నా పేదలకు సంక్షేమ పథకాలు ఇవ్వడంలో జగన్ అగ్రభాగాన ఉన్నాడని నిస్సందేహంగా మటుకు కనపడుతుంది. మీరు వచ్చి ఎనిమిది నెలలు అయింది. ఎనిమిది నెలల్లో ఒక్క పథకం కూడా ఇవ్వలేకపోయారు. స్కాలర్షిప్లు ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, అంగన్వాడీకి ఏం చేయలేదు, తర్వాత ఆశా వర్కర్లకి ఏం చేయలేదు, తర్వాత మీరు ఇస్తాన్న సూపర్ సిక్స్ హామీలు, ఉచిత బస్సు, అన్నీ ఎవ్రీథింగ్, తల్లి వందనం, అప్పుడు దాకా నడుస్తున్న తల్లి పెన్షన్లు, అంటే I mean eighteen to fifty years లేడీస్కి మీరు ప్రతి నెల పదిహేను వందలు ఇస్తా అన్నారు, అది లేదు. పది సంవత్సరం పదిహేను వందలు ఇస్తా అన్నారు, అది లేదు. ఎవ్రీథింగ్ అసలు ఒక్క పథకం కూడా ఇవ్వలేని అసమర్థ చేతకాని ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచి నిలిచిపోతున్నారు. ఇంత అసమర్థ ముఖ్యమంత్రిని ఇప్పటి వరకు మేము చూడలేదు. మీరు పైగా ఆర్థిక ఆర్థిక పరిస్థితి మీరు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు రోజూ చెప్తానే ఉన్నారు, ఇన్ని కోట్లు అప్పు చేసేసాడు, ఇంత ఆర్థిక పరిస్థితి ఉంది, ఇవన్నీ మీకు తెలుసు. ఇవన్నీ తెలిసే మళ్ళీ విపరీతమైన హామీలు ఇచ్చారు. విపరీతమైన హామీలు ఇచ్చి ఆ హామీలని అంటే హామీలు ఇచ్చేసి నెగ్గేసిన తర్వాత ఎగ్గొట్టేద్దాం, యథాలోచన కదా, ఎంత మోసగారితనం. It's a cheating, cheating of the public. ఈ చీటింగ్ ఆఫ్ the public కింద మిమ్మల్ని కేసు కూడా పెట్టచ్చు ఫోర్ ట్వంటీ కింద. అంత దారుణమైన చీటింగ్, ప్రజల్ని ఓట్లు వేయించుకుని మోసం చేయడం అంటే it's public cheating. So that దాని ప్రకారంగానే మేము వెళ్ళాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. సో that మీరు ఇప్పటికైనా సంక్షేమ పథకాలు ఎలాగ ఇవ్వగలిగాడు రావు జగన్మోహన్ రెడ్డి? ఆలోచించండి, అతని పరిపాలనా విధానం ఆలోచించండి. అతను ఎలాగ ఇవ్వగలిగాడు, మీరు ఎలాగ ఇవ్వలేకపోతున్నారు? ప్రతి ప్రోగ్రాం కూడా ఇంప్లిమెంట్ చేశాడు కదా. అంటే మీరు చేతకాని వాళ్ళ తరం అంటే ఒప్పుకుంటే ఓకే, లేకపోతే ప్రతి ప్రోగ్రాము ఇప్పటికి స్కాలర్షిప్స్ ఇవ్వలేదు. జనవరి పండగ ముందు మేము ఇస్తామని చెప్పిన పథకం ఒక్కటి ఇప్పటికి ల్యాండ్ అవ్వలేదు. ఇప్పుడు ఒక్క నయా పైసా ఎవరికి ఇవ్వలేదు. అన్ని ప్రకటనలు మోసపూరిత మాటలు తప్పితే ఇంకేం లేదు. దయచేసి ఈ పద్ధతి మార్చుకోండి, మోసం చేయడం మార్చుకోండి. అనవసరమైన ఈ డబ్బుల గురించి కొత్త కొత్త ప్రాజెక్టులు, ఈ ప్రాజెక్టులకి డబ్బులు ఎలా తీర్చాలో తెలియదు అంటున్నారు. కొత్త ప్రాజెక్టులు అప్పు తీసి అప్పు తీసుకొచ్చేయడని చూస్తున్నారు. మరి వాటిని ఎలా తీరుస్తారు? గోదావరి బనగానపల్లి కానీ, లేకపోతే ఆ పోలవరం కానీ, లేకపోతే ఈ రాజధాని ఎత్తిపోతల పథకం కానీ, ఇవన్నీ ఎలా తీరుస్తారు? కానీ అప్పులు చేసేసేయాలి. అక్కడ కూడా మీ పెద్ద పెద్ద అప్పులు ప్రాజెక్టులకి, దానివల్ల వచ్చి లాభం లేదు, ఏమీ లేదు. సో మీరు మారండి చంద్రబాబు నాయుడు గారు.
Please subscribe dot news.